ఒక అడవిలో ఒక పులి ఎన్నో రోజులుగా ఆకలితో అలమటిస్తూ ఉంది, వేట కోసం, తన కడుపు నింపుకోవడం కోసం. ఆ సమయంలో ఒక మనిషి అటుగా వెళ్ళడం గమనించిన ఆ పులి, వేటాడదాము, నాకు ఇన్ని రోజులకి ఆహారం దొరికింది అని సంబరపడుతూ ఉండగా ఆ మనిషి ఆ పులిని మనం వేటాడుతుంది గమనించి పరుగులు పెట్టాడు. పరుగులు పెడుతూ ఉంటే తనని తరుముతూ పులి పరిగెడుతుంది. మనిషి ఏమో ముందు పరిగెడుతున్నాడు, పులి ఏమో వెనకాల పరిగెడుతూ వస్తుంది. కాసేపు తర్వాత వేగం పెంచాడు మనిషి, పులి కూడా వేగం పెంచాడు. మనిషి వేగం పెంచి ఎట్టో ఒక అటు ఒక చెట్టు కనబడితే ఆ చెట్టు ఎక్కి పైన కూర్చున్నాడు. కూర్చొని అమ్మయ్యా నేను బతికాను రా బాబోయ్ అనేసి అనుకుని కళ్ళు మూసుకొని రిలాక్స్ అయినాడు. తర్వాత ఒక్క రెప్పపాటు క్షణంలో కన్ను తెరిచి ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే అక్కడ పైన ఎలుగుబంటి ఉంది. ఇదేమి కర్మరా బాబోయ్, ఎరక్కపోయి వచ్చి ఎరక్కపోయినాను, పులి దగ్గర నుంచి తప్పించుకుని వచ్చానంటే ఈ ఎలుగుబంటి దగ్గర దొరికిపోయినానే అనేసి ఆలోచిస్తుండగా ఎలుగుబంటి ఇలా చెప్పింది, ఓ మానవా, నువ్వేం బాధపడకు, నువ్వు నా దగ్గరికి వచ్చావు, నీకు నేను సహాయం చేస్తాను, నువ్వేం బాధపడకు అనేసి. అప్పుడు పులి వండుకొని, ఓ ఎలుగుబంట, ఆ మనిషిని నువ్వు నమ్మవద్దు, వాళ్ళు మంచి వాళ్ళు కాదు, నువ్వు ఆ మనిషిని కిందకి తోసేసినావంటే నేను ఆహారంగా దాన్ని భుజించి అతన్ని నేను వెళ్ళిపోతాను, లేదంటే నిన్ను నేను తింటాను అనేసని చెప్తుంది. అందుకు ఎలుగుబంటి, నువ్వు నన్ను భుజించి కానీ నేను ఆ మనిషికి మాటిచ్చాను, ఎట్టి పరిస్థితుల్లో నేను అతనికి చంపను, నీ దగ్గర కూడా చంపనివ్వను అనేసి చెబుతుంది. అలా కాసేపు గడిచిన తర్వాత మనిషి రిలాక్స్ అవుతాడు, పులి రిలాక్స్ అవుతుంది. మనిషి కూడా రిలాక్స్ అయితే మళ్ళా దిక్కును లేసిన మనిషి ఎలుగుబంటి ఇలా అంటుంది, ఓ మానవా, నువ్వు ప్రశాంతంగా నిద్రపో, నేను నిన్ను కాచుకుంటాను ఆ పులి రాకుండా అనేసి అని చెప్తుంది. సరే, మనిషి రిలాక్స్ అవుతాడు ఆ చెట్టు పైన. కాసేపు తర్వాత మనిషి లేస్తాడు. మనిషి అనుకొని, నేను రిలాక్స్ అయినా కదా, ఇప్పుడు నువ్వు రిలాక్స్ అవ్వు అనేసి అని చెబుతుంది. సరే అనేసి ఎలుగుబంటి నిద్రపోతుంది. అప్పుడు ఈ పులి గుంటకాడ నక్కలా కాసుకొని ఉంది, ఎప్పుడెప్పుడు ఎవరో దొరుకుతారో తిందామనేసి. అప్పుడు పులి మనిషితో ఇలా బేరమాడుతుంది. ఎలుగుబంటి నిద్రించిన వెంటనే కాసేపు తర్వాత పులి మనిషితో ఇలా అంటుంది, ఓ మనిషి, మీరిద్దరూ ఎంతసేపు పైన ఉన్నా సరే నేను ఇక్కడే కాపలా కాస్తాను, మీరు కంపల్సరీ కిందకైతే రావాలి, అప్పుడు ఇద్దరిని నేను తినేస్తాను ఒక మాట చెప్తాను, అది విను. నువ్వు ఆ ఎలుగుబంటిని కిందకు తోసేసావనుకో, దాన్ని తినేసి నా దారి నేను వెళ్ళిపోతాను. నువ్వు నీ దారి నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు. మీ పిల్ల బిడ్డలు అక్కడ కాపలా కాస్తూ ఉంటారు నీకోసం రావడం కోసం అనేసి చెప్తుంది. అందుకు మనిషి అనేవాడు ఆలోచన చేసి, ఓ ఎంతటి ఆలోచన ఉందా, అటైతే మనం నిజమే ఇది చెప్పింది పులి అనేసి వెంటనే మనిషి ఏం చేస్తాడంటే ఆ ఎలుగుబంటిని తోసేస్తాడు కింద. అది కింద పడిపోయే సమయంలో గట్టిగా మెలకు వచ్చి టక్కన ఒక కొమ్మను కట్టుకొని పైకి లేసి మరలా కూర్చుంది. అప్పుడు పులి ఎట్టంటా ఉంది ఎలుగుబంటితో, ఓ ఎలుగుబంట, తను నిద్రపోయేటప్పుడు నిన్ను నేను ఎంతో రిక్వెస్ట్ చేశాను, నేను మాట ఇచ్చాను, నేను దాన్ని కిందకు తోయననేసి చెప్పావు. నువ్వు అలా నిద్రపోయినావు లేదో దాన్ని అడగగానే నేను తోసేసింది. అందుకే మనిషిని నమ్మొద్దు అని చెప్పాను, నువ్వేమో వినిపించుకోలేదు. ఇప్పటికైనా సరే నేను చెప్తున్నాను, ఆ మనిషిని కిందకు తోసే అంటే లేదు లేదు, నేను మాట ఇచ్చాను, ఆ మాట మీద నిలబడతాను, అతను ఏమైనా చేసుకుని అతన్ని అయితే నేను భుజించగా చెయ్యను అనేసి. దీన్ని బట్టి మీకు ఏం అర్థమైంది? ఈ భూప్రపంచంలో ఎంత క్రూరమైన జంతువులైనా ఉండొచ్చు, కానీ మనిషికి మించిన విశ్వాసం లేని జంతువు అయితే ఈ భూమి పైన లేదు. ఎలుగుబంటి ఏమో ఎంత మంచి మాట చెప్తుంది, మనిషి అన్నవాడు ఏం చేశారు చూడండి. అందుకే మనుషులను నమ్ముకునే బదులు మానునైనా నమ్ముకున్నాం అనుకోండి, ఆ మాను మనకు ఎంతో సహాయపడుతుంది. అందుకే మనకు ప్రశాంతత అనేది ఎక్కడ ఉంటుందో తెలిసిన ఈ మనుషుల దగ్గర, మనీ దగ్గర, ఆస్తుల అంతస్తుల దగ్గర కాదు. మీరు బాగా గమనించండి, మనం ఎంత సంపాదించినా, ఎంత వజ్ర వైడూర్యాలు ఉన్నా మన దగ్గర, ఏదో ఒక సమయానికి ఎంత ఎంజాయ్ చేసినా సరే ఏదో ఒక సమయానికి కాస్త బోరు కొడుతుంది. కానీ ఒకే ఒక ప్రదేశం ఉంది, బోరు కొట్టని ప్రదేశం ఏంటో తెలుసా? భగవంతుని ప్రదేశం. భగవంతుని నామస్మరణ చేస్తూ ఉంటే మనిషికి ఎప్పటికీ బోరు అనేది కొట్టదు. కావున మనిషిని నమ్మడం మానేసి భగవంతుని నమ్మడం నేర్చుకో. ఓం నమః శివాయ.